వందనాలండి. ఈరోజు July 16. ఎజ్రా గురించి ఇంకొన్ని విషయాలు చదువుకొని అతని గురించి ధ్యానం ముగించుకుందాం. నెహెమ్యా 8:2-3. యాజకుడైన ఎజ్రా 7వ మాసం మొదటి దినమున చదవబడు దాన్ని గ్రహింప శక్తి గల స్త్రీ పురుషులు కలిసిన సమాజం అంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథం తీసుకుని వచ్చి నీటి గుమ్మం ఎదుటనున్న మైదానంలో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి. ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు వింటూనే ఉన్నారట. ఈరోజు ధ్యానంలో నెహెమ్యా పేరు కూడా కనపడుతుంది. అతను ఎజ్రాతో ముడిపడి ఉన్నాడు. నెహెమ్యా యెరూషలేం గోడలు కట్టడానికి నాయకత్వం వహించాడు. ఎజ్రా దేశ ప్రజల ఆత్మీయ పునరుజ్జీవానికి పాటుపడ్డాడు. ఎజ్రా నెహెమ్యాలు సమకాలీనులు. ఎజ్రా బహుశా వయసులో చాలా పెద్దవాడై ఉండొచ్చు. నెహెమ్యా గవర్నర్గా అనేక సమస్యలు ఉన్నాయని గ్రహించాడు. వీటిలో నైతికమైనవి, ఆత్మీయమైనవి కూడా చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. అందుకే అతడు యాజకుడు మరియు శాస్త్రి అయిన ఎజ్రాను మోషే ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్రమును బహిరంగంగా చదవమని కోరాడు. ఈ గ్రంథం బహుశా పంచకాండాలు, అంటే బైబిల్లో మొదటి 5 గ్రంథాలు అయి ఉండొచ్చు. ప్రజలు గౌరవంతో, ఆశతో లేచి నిలువబడి విన్నారు. వారు శ్రద్ధగా విని వారి జీవితాలు మార్చుకున్నారు. కొన్నిసార్లు వాక్యాన్ని బహిరంగంగా చదవడం యొక్క విలువను గుర్తు చేసుకోవడం మంచిది. ఎజ్రా ప్రజలందరూ వినగలిగే విధంగా చదివాడు. ప్రజలందరూ తనను చూస్తుండగా ఆయన చదివినందున వారి సరైన విధంగా అర్థం చేసుకోగలిగారు. వాక్యం చదివే విధానం జాగ్రత్తగా చూసుకోవాలి. తరచుగా వాక్యాన్ని గొనిగినట్లుగా స్పష్టత లేకుండా చదువుతూ ఉంటారు. కొంతమంది చివరి భాగాలు తినేస్తూ ఉంటారు, వినపడం. దేవుడు ఎవరిని ఉద్దేశించి వాక్యాన్ని చదివిస్తున్నాడో వారికి స్పష్టంగా వినిపించేలా ప్రతి పదము స్పష్టంగా నొక్కి చెప్పాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఎజ్రా ప్రజలందరూ ధర్మశాస్త్రం చదివేలా చేశాడు. వారు ఏం చదువుతున్నారో అర్థం కాకపోతే తిరిగి వివరిస్తూ చదివాడు. దేవుని సత్యాన్ని వ్యక్తపరచగల సామర్థ్యం చాలా బాగా అభివృద్ధి పొందిన ఈ కాలంలో మనకున్నట్లుగా అందరికీ ఒకే స్థాయి అవగాహన ఉంటుందనుకోవడం పొరపాటు. అందుకే మనం చదివి బోధించేటప్పుడు అందరికీ స్పష్టత ఇవ్వాలి. ప్రభు వాక్యం చదువుట వల్ల ప్రజలు చాలా విషయాలు నేర్చుకున్నారు. ఎజ్రా చదివిన దేవుని నియమాలను గురించి వినిన తర్వాత ప్రజలు కూడా వాటిని మరింత అన్వయం చేసుకొని వాటి ప్రకారం జీవించుటకు ప్రయత్నాలు చేశారు. 7 రోజులు పర్ణశాలల పండగ సందర్భంగా మొదటి రోజు నుండి చివరి రోజు వరకు ఎజ్రా ధర్మశాస్త్ర గ్రంథం నుండి చదివాడు. ఎంతో వినవలసింది ఉంది, ఎంతో నేర్చుకోవాల్సి ఉందని వారు గుర్తించారు. మనం కూడా ఈ సంగతి గుర్తించాలి. దేవుని వాక్యం నుండి నిరంతరం బోధింపబడుట మనకు చాలా అవసరం.
ఎజ్రా చదివిన వాక్యం ద్వారా ప్రజలలో చాలా గొప్ప మార్పు వచ్చింది. వారి పాపాల గురించి వారు పశ్చాత్తాపడి పాపం ఒప్పుకోలు చేసుకున్నారు. వారు ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకొని పశ్చాత్తాప సూచనగా బూడిద పూసుకొని దేవుని ఎదుట రోదించారు. ఇదంతా దేవుని వాక్యం ద్వారా జరిగింది. వాక్యం రెండంచుల ఖడ్గం లాంటిది అని బైబిల్ చెప్పింది. అది మనలో చాలా మార్పు తెస్తుంది. వాక్యము పరిశుద్ధపరిచే నీటి వంటిది కూడా. అందుకని మనల్ని శుభ్రం చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. దయామేడా, ఎజ్రాలాగా మేము కూడా బహిరంగంగా వాక్యం చదివి అందరికి అర్థమయ్యేలాగా చేయగలిగే వాక్చాతుర్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.